ఈరోజు వీడియో వచ్చేసి food is health, food is medicine అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో food is health, food is medicine అండి. అంటే మనకి మంచి ఆహారమే ఆరోగ్యం అండి, అలాగే మంచి ఆహారమే ఔషధం అనమాట. ఈ మధ్యనే అండి డాక్టర్ మంతెన సత్యనారాయణ గారు లాంచ్ చేశారండి the good health company వాళ్ళు, అంటే బ్రాండ్ అనమాట. The good health అనేది బ్రాండ్. ఇందులో వాళ్ళు ఆహార పదార్థాలు మనకి అందించడం జరిగిందండి the good health brand నుంచి. ఇక్కడ అన్ని రకాల ఆహార పదార్థాలు ఆర్గానిక్తో మనకి అందించడం జరుగుతుందండి. అంటే స్ప్రౌటెడ్వి అన్నీ ఇక్కడ మనకి లభిస్తాయన్నమాట. ఏమి ఉన్నాయో ఈ వీడియోలో చూడండి. ఇక్కడ మీకు చాలా క్లియర్గా అయితే నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి మేము కొన్ని ఆర్డర్ చేసుకోవడం అయితే జరిగిందండి. మనందరికీ ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఆ మంతెన సత్యనారాయణ గారు వీడియోలో అయితే చూస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుందండి. మేము ఇవన్నీ ఎలా ఉంటాయో చూద్దామని ఒకసారి అయితే తెప్పించుకున్నాము. ఇవన్నీ మంచి హెల్దీ గుడ్ ప్రొడక్ట్స్ అండి. మంచి ఆహారం అందించాలన్న కాన్సెప్ట్తో ఆయన మన ముందుకైతే తీసుకొచ్చారు. మనం చక్కగా తెప్పించుకొని ఉపయోగించే సదుపాయం అయితే కల్పించారండి, ప్రారంభించారు. ఇవన్నీ మేము వాడుతున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. రకరకాలైతే ఉన్నాయి ఇందులోని, అన్నీ ఆర్గానిక్ వండి, సూపర్గా ఉన్నాయి. ఒకసారి వివరంగా చూడండి. ఇది రాగి పిండి అండి. ఇవి వచ్చేసి రాగుల అటుకులండి. ఇవి మొక్కజొన్న అటుకులండి, స్ప్రౌటెడ్వి, స్ప్రౌటెడ్ చేసిన మొక్కజొన్న అటుకులండి, ఆర్గానిక్ అనమాట. పోషకాలు రెండు మూడు ఇంతలు పెరుగుతాయండి. వీటిని మనం యూస్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. వీటితో మనం స్నాక్స్ చేసుకోవచ్చండి చాలా సులభంగా. జొన్న అటుకులండి ఇవి, ఇవి కూడా స్ప్రౌటెడ్వేనండి. ఈ జొన్న అటుకులు చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి. వీటిని మనం పాలల్లో వేసుకోవచ్చు, అలాగే మజ్జిగలో వేసుకొని తినచ్చండి. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు. వీటితో పాటు ఇంకా బిస్కెట్లు, చాక్లెట్లు ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మేమైతే ఈ కొన్ని రకాలైతే తెప్పించుకోవడం జరిగింది. ఇది రాగి పిండి అండి. మొలకలు వచ్చిన తర్వాత, రాగులు మొలకలు వచ్చిన తర్వాత తయారు చేసిన పిండి అనమాట. ఇలా రకరకాలైతే నేను తెప్పించుకోవడం అయితే జరిగిందండి. ఇలా చూడండి, ఈ వీడియోలో మీకు అన్ని వివరంగా చూపిస్తాను నేను. మనం పుల్కాలు తయారు చేసుకోవడానికి మల్టీగ్రెయిన్ పిండి అండి, అలాగే మునగాకు పొడి, మొక్కజొన్న అటుకులండి, జొన్న అటుకులు, గోధుమ గడ్డి, అలాగే రాగుల అటుకులండి, రాగి పిండి. ఈ రాగి పిండితో రోజు మనం ఉదయాన్నే అంబలి తయారు చేసుకుంటాం కదండి, ఆ పిండి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. హైయెస్ట్ కాల్షియం ఉన్న ధాన్యాలు రాగులు అటుకులండి. ముసలి వారికి, ఎముకలు గుల్లబారిన వారికి ఇస్తే చాలా మంచిదన్నమాట. వీటితో మనం ఉప్మా, పులిహోర కూడా చేసుకోవచ్చండి. ఇవి ఈ అటుకులు అనేవి పూర్తిగా స్ప్రౌటెడ్ అండి, ఆర్గానిక్వి. ఇది వచ్చేసండి గోధుమ గడ్డి పొడి అండి. ఇది ఒక కప్పు నీళ్ళల్లో ఒకటి రెండు టేబుల్ స్పూన్లు గోధుమ గడ్డి పొడి కలుపుకొని కొంచెం తేనె కలుపుకొని తాగినట్లయితే అండి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసండి మునగాకు పొడి అండి. కంటి చూపుకి, అలాగే చర్మ సౌందర్యానికి, జుట్టు పెరగడానికి బాగా మనకి ఉపయోగపడుతుందండి. అలాగే షుగర్ కంట్రోల్లోకి కూడా వస్తుంది ఇది రోజు తీసుకోవడం వల్ల. ఈ మునగాకు పొడి ఎలా తాగాలో అడుగుతున్నారండి, అయితే చెప్తున్నాను వినండి. మనం చక్కగా జ్యూసుల్లో జ్యూసులు చేసుకుంటాం కదండి, ఆ జ్యూసుల్లో వేసుకోవచ్చు. అలాగే మనం కారపొడి కింద కూడా మనం అన్నంలో కలుపుకొని తినచ్చండి. అలాగే వేడి నీటిలో, గోరెచ్చని నీటిలో కలుపుకొని తాగొచ్చు. ఇది వచ్చేసండి మల్టీగ్రెయిన్ పిండి అండి. అంటే మనం చపాతీలు తయారు చేసుకోవడానికి ఆట అనమాట. పప్పులు, ధాన్యాలు, గింజలతో తయారు కలిపి తయారు చేసిందండి. అలాగే శనగలు, రాగులు, సజ్జలు, కొర్రలు, జొన్నలు ఇవన్నీ కలిపి మనకి సోయా బీన్స్ ఇవన్నీ కలిపి మనకి స్ప్రౌటెడ్గా మనకి మొలకలు అయ్యి వచ్చాక అప్పుడు తయారు చేసిన పిండి అండి ఇది. ఇందులో మనకి తక్కువ శాతం గోధుమలు కలుపుతారండి, ఎక్కువైతే గోధుమలు ఉండవు. మనం పుల్కాలు అలాగే చపాతీలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి మీలో చాలామంది ఆర్గానిక్వి కావాలి అనుకుంటారు కదండి, వాళ్ళ కోసం ఈ వీడియో నేను చూపించడం జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.